మిత్రులందరికీ నమస్కారం. Shiridi Hills బస్తీ గ్రంథాలయం ప్రారంభమైనందుకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. పదండి మన గ్రంథాలయాన్ని చూద్దాం.
ఫ్రెండ్స్, Shiridi Hills బస్తీ గ్రంథాలయం ఇదే. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. సాక్షాత్తు జ్ఞాన సరస్వతీదేవి అక్షర రూపంలో నివసించే ఆలయం గ్రంథాలయం. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అంటారు కందుకూరి వీరేశలింగం గారు. తరతరాల విజ్ఞాన సంపద భావితరాలకు అందించేవే గ్రంథాలయాలు. సామాన్య మానవులను కూడా మహామేధావులుగా తయారు చేసేవి ఈ గ్రంథాలయాలని గమనించాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు చిన్నప్పటి నుండి గ్రంథాలయాలతో అనుబంధం ఉంది. బాగలింగంపల్లిలో సుందర విజ్ఞాన కేంద్రంలో గ్రంథాలయం కానివ్వండి, అలాగే చిక్కడపల్లిలోని కేంద్ర గ్రంథాలయంలో నాకు సభ్యత్వం ఉండేది. ఫ్రెండ్స్, అప్పటి వరకు రేడియోలో శ్రీశ్రీ సినారే గారి కవితలు, పాటలు వినడమే తప్ప శ్రీశ్రీ గారి మహాప్రస్థాన పుస్తకం నేను చదివింది, చూసింది సుందర విజ్ఞాన కేంద్రంలో గ్రంథాలయంలోనే అనే చెప్పాలి. అలాగే సినారే గారి కవితలు, ద్విపదులు, ప్రపంచ పదులు, గజళ్ళు, గురుగారి కర్పూర వసంతరాయలు పుస్తకము, అలాగే జ్ఞానపీఠ అవార్డు వచ్చినటువంటి పుస్తకము, గురుగారికి విశ్వంబర పుస్తకము అక్కడే నేను చదివాను. యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల కానివ్వండి, ఆనందో బ్రహ్మ, అంతర్ముఖం, వెన్నెల్లో ఆడపిల్ల, విజయానికి 5 మెట్లు, ఇలా ఎన్నో నవల్స్ నేను గ్రంథాలయాల్లోనే చదివాను ఫ్రెండ్స్. అక్షర రూపం దాల్చిన ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అంటారు కాళోజీ గారు. గ్రంథాలయాలోకి వెళ్ళి రోజు పేపర్ చదవడం, మంచి పుస్తకాన్ని తిరిగేయడం, నవల్స్ చదవడం అలా మంచి అలవాటు ఫ్రెండ్స్. దినచర్యలో ఇది ఒక భాగం కావాలని అందరినీ కోరుతూ మీరందరూ కూడా అలవాటు చేసుకోవాలని గ్రంథాలయాలకు వెళ్ళడం. సాహిత్యం అంటే నాకు ప్రాణం. అది ఎక్కడి వరకు తీసుకెళ్ళిందంటే గురువుగారు నారాయణ రెడ్డి గారికి ఒక కవిత పుస్తకం రాసి అంకితం ఇచ్చాను అంతవరకు. Thank you friends, thank you so much.